హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే చరిత్ర ఉన్న దేవాలయము ఆ ఊరు motupalli. ప్రకాశం జిల్లా చినగంజాం మండలంలోని గ్రామం. ఇది మండల కేంద్రమైన చినగంజాం నుండి పది కిలోమీటర్ల దూరంలోను, సమీప పట్టణమైన చీరాల నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. పన్నెండు వందల తొంభై ఎనిమిదిలో ప్రసిద్ధ యాత్రికుడు మార్కోపోలో ఇక్కడ తీరాన్ని చేరాడని భావిస్తారు. చరిత్రకారులకు, పరిశోధకులకు ఈ ప్రదేశం చాలా ముఖ్యమైనది. ప్రాచీన ఓడరేవైన motupalli ఒకటో శతాబ్దం నుండి అనేక రాజవంశాల పాలనలో విరాజిల్లింది. పూర్వం బౌద్ధ క్షేత్రమైన మోటుపల్లిలో అనేక బౌద్ధ స్తూపాలు, శిల్పాలు కూడా ఉన్నాయి. ఈ గ్రామానికి తూర్పు దిశలో అర్ధమైలు విస్తీర్ణంలో బౌద్ధ మత స్థలాన వాళ్ళు ఉన్నట్లు గుర్తించారు. ఒకప్పుడు ఇక్కడ మహా వెలుగు వెలిగిన బౌద్ధ స్తూపం ఉన్నట్లు తర్వాత కాలగర్భంలో కలిసిపోయాయి. దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధ ఓడరేవుగా దాదాపు రెండు వేల సంవత్సరాలు విరాజిల్లిన ఘన చరిత్ర మోటుపల్లికే దక్కింది. పూర్వం రెండు వందల అరవైవ సంవత్సరం నుండి పదిహేనవ శతాబ్దం వరకు motupalli ఓడరేవు విదేశీ వర్తకంతో ప్రాముఖ్యత సంతరించుకున్నట్టు పురాతన చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. motupalli పేరు చెవిన పడగానే కాకతీయ వంశానికి చెందిన రాణి రుద్రమదేవి పాలించిన రోజులు ఇప్పటి తరం ప్రజానికానికి గుర్తుకు వస్తాయి. కానీ అంతకు పూర్వం సుమారు పదిహేను వందల సంవత్సరాల క్రితం నుండే motupalli ఓడరేవు ద్వారా విదేశీ వర్తకం జరిగిందనేది అందరికీ తెలియదు. బృహత్వాలయాలు, సాలంకాయానులు, విష్ణుకుండినులు, ఆంధ్ర శాతవాహనులు, పల్లవులు, చాళుక్యులు, చోళులు, కాకతీయులు, కొండవీటి రాజులు, విజయనగర రాజులు motupalli ఓడరేవు ప్రధాన కేంద్రంగా చేసుకొని విదేశీ వాణిజ్యం చేసేవారు. ఆ రాజుల పాలన అంతరించడంతో ఓడరేవుగా ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకున్న motupalli పట్టణానికి ఆలనా పాలనా కరువే ప్రకృతి వైపరీత్యాలకు లోనై కాలగర్భంలో కలిసిపోయి ఉంటుందని పురావస్తు పరిశోధకులు అభిప్రాయపడుతున్నారు. ఆనాడు నిర్మించిన వీరభద్రస్వామి దేవాలయం, కోదండరామస్వామి దేవాలయం శిథిలావస్థలో నేటికి తరానికి చారిత్రక ఆధారాలుగా మిగిలాయి. motupalli ఇప్పుడు బాపట్ల జిల్లా చినగంజాం మండలమైన వేటపాలెం మండలంలోని పందిళ్లపల్లి గ్రామం నుండి మాత్రమే మోటుపల్లికి రోడ్డు వసతి ఉంది. motupalli సహజ సిద్ధమైన ఓడరేవుగా ఆనాటి విదేశీ రాయబారులు పేర్కొన్నారు. నౌకలు సముద్రం ఒడ్డుకు చేరేందుకు తగిన లోతు, అంతకు మించిన ప్రశాంతత motupalli ఓడరేవులో ఉండేది. శ్రీగంధం, పచ్చకర్పూరం, చీనీ కర్పూరం, రత్నాలు, ముత్యాలు, రవసెల్లలు, పన్నీరు, జవ్వాజీ, దంతములు, కర్పూర తైలం, రాగి, సీసం, తగరం, పట్టు, పగడం, పత్తి, నార, అబ్రకం, మిరియాలు, సుగంధ ద్రవ్యాలు, సన్నని వస్త్రాలు, సమస్త ధాన్యాలు, ఏనుగులు motupalli ఓడరేవు నుండి విదేశాలకు ఎగుమతి జరుగుతూ ఉండేది. అప్పటిలోనే Arabia, Egypt, Italy, Greece, Germany, Romania, పార్షీకుం, Japan, China, Burma, Sumitra, Java, Borneo, సింహాళం దేశాలకు సముద్రయాన వాణిజ్యం సంబంధాలు motupalli వాడరేవుతో ముడిపడి ఉన్నాయి. నెలకు ఏడు వేల బస్తాల వజ్రవైడూర్యాలు, వారానికి కోటి వరహాల విలువ కలిగిన వస్త్రాలు, నెలకు లక్ష సంచుల ఔషధాలు, ఏడు లక్షల సంచుల అపారాలు motupalli వాడరేవు నుండి ఎగుమతి జరుగుతుండేది అని చరిత్ర చెబుతుంది. పట్టణ వీధుల్లో రేగిపండ్లు మాదిరిగా రత్నాలు, ముత్యాలు, బంగారు ఆభరణాలు రాసులుగా పోసి అమ్ముతున్నట్లు చరిత్ర చెబుతుంది. అప్పట్లో విదేశీ వర్తకులు motupalli వాడరేవు సముద్ర తీరానికి సమీపంలో ఉన్న వీరభద్రస్వామిని దర్శించుకొని దేవాలయ మండపంలో విశ్రాంతి తీసుకుంటూ ఉండేవారు. అందువలనే కాకతీయ గణపతి దేవుడు వీరభద్రస్వామి దేవాలయం మండపంలో అభయ శాసనాలు చెక్కించడం జరిగింది. పదమూడవ శతాబ్దంలో motupalli వాడరేవు ద్వారా వర్తకం జరిపి వారిని సముద్రపు దొంగల బారి నుండి రక్షించేందుకు కాకతీయ గణపతి దేవుడు తగిన కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నాడు. అందులో భాగంగా motupalli వీరభద్రస్వామి దేవాలయంలో తెలుగు, సంస్కృత భాషల్లో అభయ శాసనాలు చెక్కించాడు. ఈ విధంగా రెండు వేల సంవత్సరాల పాటు ప్రసిద్ధ వాడరేవుగా విరాజిల్లిన motupalli లో ఆ రూపురేఖలు కనుమరుగయ్యాయి. కొన్నాళ్లకు ప్లేగు వ్యాధి సంభవించి ప్రజలు అనేక మంది అసువులు బాశారు. వారికి కూడా ఈ చికిత్స ఈ వీరభద్రస్వామి దేవాలయంలో జరిగేదని చరిత్ర చెబుతుంది. దీంతో motupalli పట్టణంలోని ప్రజలు సమీప ప్రాంతాలకు తరలి వెళ్లారు. ఆనాటి ప్రసిద్ధ పట్టణం పలు దేవాలయాలు క్రమేపీ కాలగర్భంలో కలిసిపోయాయి. కాగా సముద్ర తీరానికి సమీపంలో ఇసుక మేట వేసిన తిన్నెల నడుమ కోదండరామస్వామి దేవాలయం, వీరభద్రస్వామి దేవాలయం శిథిలావస్థలో గత చరిత్రకు సాక్ష్యాలుగా మిగిలాయి. గుప్త నిధులు దొంగిలించే ప్రయత్నంలో పంతొమ్మిది వందల అరవై సంవత్సరం నుండి ఒక దశాబ్ద కాలం పాటు పలు పరిణామాలు చోటు చేసుకొని చివరకు దేవుడు లేని కోవెలగా మిగిలిపోయాయి. పంతొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరంలో వీరభద్రస్వామి ఆభరణాలు దోపిడీకి గురయ్యాయి. పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరంలో వీరభద్రస్వామి దేవాలయంలోని నాలుగు పంచలోహ విగ్రహాలు దొంగల పాలయ్యాయి. అయితే అదృష్టవశాత్తు పోయిన వీరభద్రస్వామి ఆభరణాలు నాలుగు ఉత్సవ విగ్రహాలు కొంతకాలానికి తిరిగి దొరికాయి. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో మరలా దొంగల పాలయ్యాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరం జూన్ ఇరవై రెండవ తేదీన రాత్రి వీరభద్రస్వామి మూల విరాట్టును పీఠముతో పాటు లేవనెత్తి పక్కన పెట్టి ప్రతిష్టా సమయంలో శాస్త్రయుక్తంగా ఉంచే వజ్రవైడూర్యాలను దొంగలు దొంగిలించారు. పీఠం కింద ఉన్న నేలపాటి మట్టి అయినందున వజ్రాలతో కూడిన బిందెను తొలగించినట్లు ఆ సంఘటన చూసిన వారు చెబుతున్నారు. ఆ సందర్భంలో వీరభద్రస్వామి విగ్రహం ఛాతీ పక్క భాగం పగిలిపోయింది. ఆ వీరభద్రుని మూల విరాట్టు విగ్రహాన్ని వేళగోటితో కొడితే కంగున శబ్దం రావడం విశేషం. ఆ తర్వాత వీరభద్రస్వామి దేవాలయంలోను కోదండరామస్వామి దేవాలయంలోనూ అనేక పర్యాయాలు అక్కడక్కడ తవ్వకాలు జరిగిన దాఖలాలు ఉన్నాయి. దీంతో పురావస్తు శాఖ వారు ఆ ప్రాంతాన్ని నో ఎంట్రన్స్ జోన్గా మూసేశారు. తవ్వకాలు జరిపిన వారికి లక్ష జరిమానా అని ఒక బోర్డు కూడా వీరభద్రస్వామి గుడి బయట పెట్టారు. వీరభద్రస్వామి దేవాలయంలో ఉన్న ధ్వజస్తంభం కూడా కూలిపోయింది. బయట ఒక శివలింగం మాత్రమే మిగిలింది. గుడి ఎదురుగా ఉన్న నందిని కూడా దొంగలు అపహరించుకుపోయారు. ప్రస్తుతం ఈ ప్రాంతం అంతా నిర్మానుష్యంగా మారిపోయి చరిత్రహీనమైపోయింది. దీనిని పట్టించుకునే వారే లేకుండా పోయింది. ఇప్పటికైనా ప్రభుత్వం పట్టించుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే చరిత్రకు సాక్షిగా కొన్ని ఆనవాళ్లైనా మిగిలుంటాయి.